నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురువు గారు, చెక్కిళ్ళ పైన ఒకవేళ బల్లి పడినట్లయితే ఎలాంటి దోషాలు కలుగుతాయి అంటారు?
చెక్కిలి, ఈ చెక్కిళ్ళ పైన చెంపల పైన మనకి ఈ బల్లి శాస్త్రం పడితే, balli padithe em jarugutundo కొన్ని పార్ట్స్ అన్నీ కూడా శుభాలు, కొన్ని పార్ట్స్ అశుభాలు. ఇప్పుడు చూద్దాం. మగవారికి బల్లి కుడి చెక్కిలి మీద పడిందనుకో, కుడి చెక్కిలి మీద పడితే మంచి శుభాలు, కుడివైపు పడింది కాబట్టి. ఆడవాళ్ళకి ఎడమ చెక్కిలి మీద పడింది అనుకో, వాళ్ళకి శుభాలు. మగవాళ్ళకేమో కుడి, ఆడవాళ్ళకి ఎడమ చెక్కిళ్ళు సేమ్. మగవాళ్ళకి కుడి కుడి అయితే శుభం, ఆడవాళ్ళకి ఎడమైతే శుభం. ఇప్పుడు రివర్స్ చేద్దాం దీన్ని, వైస్ వెర్సా. ఎలాగా? మగవారికి ఎడమ చెక్కిల మీద పడింది, అప్పుడు అశుభం. ఆడవారికి కుడి చెక్కిల మీద పడింది, అది కూడా అశుభం. నాలుగు పాయింట్లు చెప్పేసాం మనం. ఇక ఐదో పాయింట్, స్త్రీలకు చెంప చెంప మీద పడింది అనుకో, బొగ్గలు ఉన్నటువంటి చెంప, అది ఎక్కడ పడినా సరే స్త్రీలకి శుభాలే. ఎడంబ ఎడమ చెంప మీద అయితే ఇంకా శుభాలే. ఓకే, సాధారణంగా మనకు మా మగవాళ్ళందరికీ కూడా కుడి చెంప మీద, ఆడవారికి ఎడమ చెంప మీద పడితే శ్రేయస్కరం. కాబట్టి మగాళ్ళకి కుడి చెంప మీద పడకూడదు. సో చెక్కిళ్ళు చెంప మీద మనకి ఈ బల్లి పడితే మగవారికి కుడివైపులైతే లాభాలు, ఆడవాళ్ళకి ఎడమ వైపు అయితే లాభాలు. రివర్స్లో అయితే కనుక ఆడవాళ్ళకి కుడివైపు అయితే నష్టాలు, మగాళ్ళకి ఎడమ వైపు అయితే ఎడమ చెంప ఎడమ చెక్కిల పైన పడితే నష్టాలు. ఇంతేనమ్మా.
మరి అలాగే గురుగారు, వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
వెంటనే తలంట స్నానం చేసేయడమే చన్నీళ్ళతో. చన్నీళ్ళు దొరక మేము చేయలేమండి, రాత్రి ఒంటి గంట అయింది అండి అంటే కుదరదు. ఓన్లీ ఫర్ ముసలోళ్ళు, చిన్నపిల్లలు ఇలాంటి వాళ్ళకే ఎగ్జామ్షన్. బాడీ ఏమాత్రం ఆరోగ్యం ఉంటే చన్నీళ్ళే వెళ్ళాలా, తలంటి స్నానం చేసేయాలా, చేసేసి దేవుడి దగ్గరికి వచ్చేయాలా. ఇంత ఉప్పు తీసుకోవాలా, ఎంత ఉంటే అంత. మళ్ళీ ఉప్పులో కూడా పిస్నానం చేసేవాళ్ళు ఉంటారు. ఇంత ఇన్ని మిరియాలు తీసుకోవాలా, చక్కగా దేవుడి దగ్గర పెట్టాలా, పెట్టేసి దానికి నైవేద్యం చూపించేసి మనము వచ్చేసేయాల. ఇంతే. ఈ విధంగా భగవంతుడికి చేసుకుంటే సరిపోతుంది. అలాగే కంచి వెళ్ళి బంగారపు బలిని మనం కనుక ముట్టుకున్నట్లయితే సరిపోతుంది. ఎవరైనా ముట్టుకున్న వాళ్ళు మనం ముట్టుకున్నా అక్కడ అందుబాటులో ఉన్న వాళ్ళు దోషం పోతుంది.
అలాగే గురువుగారు, చెంప మీద అలాగే చెక్కిల మీద కనుక బల్లి పడినట్టయితే ఎలాంటి దోషాలు కలుగుతాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాల గురించి కూడా చాలా చక్కగా వివరించారు గురువుగారు. Thank you so much.
Welcome అమ్మా.